సైనికులు ఎదుర్కొనే అతిపెద్ద సవాళ్లు. హైపోక్సియా. సియాచిన్ ప్రాంతంలో ఆక్సిజన్ పది శాతం మాత్రమే ఉంటుంది. తక్కువ ఆక్సిజన్ స్థాయిల వల్ల తలనొప్పితో పాటు తీవ్రమైన ఆరోగ్య సమస్యలు కూడా చుట్టుముడుతుంటాయి. ఫ్రాస్ట్ బైట్. దీర్ఘకాలం ఘనమైన చలిలో ఉండటం వల్ల తీవ్రమైన గాయాలకు దారితీస్తుంది. స్నో బ్లైండ్నెస్. మంచు నుంచి వచ్చే ఎక్కువ వెలుగు కారణంగా చూపు కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఇక్కడ పనిచేయడం వల్ల నిద్రలేమి, బరువు తగ్గడం, మతిమరుపు వంటి సమస్యలను సైనికులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇలాంటి కఠినమైన పరిస్థితులను సైతం తట్టుకొని తన ప్రాణాలను, ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా ఎంతో మంది సైనికులు మాతృభూమికై సేవ చేస్తున్నారు. మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు ఏ సైనికుడు కాలుమోపని ఆ మంచు పర్వతంపై ఇప్పుడు వందలాది మంది సైనికులు మన దేశం కోసం పహారా కాస్తున్నారు. ఆ వీర జవానులందరికీ పాదాభివందనం.